Hi friends, welcome to our channel. ఈరోజు ఏంటంటే మా ఆవులు గడ్డి కోయడానికి వచ్చాను ఫ్రెండ్స్. మడి దగ్గరికి కొడువులు తీసుకున్నాను, ఇప్పుడే కోసేదానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ గడ్డి అయితే ముదిరిపోయింది ఫ్రెండ్స్. రెండు ఆవులు కోస్తున్నాను ఫ్రెండ్స్. రెండు మోపులు కోయాలి ఫ్రెండ్స్. ఈరోజు నైట్ అయితే వర్షం పడింది ఫ్రెండ్స్. కాళ్ళంతా బురద బురదగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి చిన్నగా కోస్తున్నాను. రెండు ఆవులు కోయాలి, మోపు కట్టాలి ఫ్రెండ్స్. గడ్డి కోస్తున్నా చూడండి ఫ్రెండ్స్. రెండు ఆవులు కోస్తున్నాను, ఇంకా కోస్తున్నాను. ఎంత కోస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. చాలా కొయ్యాలి ఫ్రెండ్స్. ఈ కర్రలు అయితే కోసుకుంటున్నాయి ఫ్రెండ్స్. చాలా పొడుగ్గా ఉంది ఫ్రెండ్స్ గడ్డి అయితే, మా గడ్డి. ఇంకా గడ్డి ఎత్తుకొని ఒక ఆవుకు వేద్దామని చెప్పి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా ఆవుకు వేయాలని చెప్పి ఎత్తుకొని వెళ్తున్నాను. మా ఆవుని చూపిస్తా రండి ఫ్రెండ్స్. మా ఆవు అంటే నాకు చాలా ఇష్టం. ఆ ఆవును చూపిస్తే ఈ ఆవే ఫ్రెండ్స్ మా ఆవు. ఈ ఆవు ఇంకా రెండో ఆవుకే ఎత్తుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. రెండో ఆవుకు వేయడానికి ఇది రెండో ఆవు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.